చంద్రబాబు నాయుడు గారి నాలుగున్నర దశాబ్దాల రాజకీయ అనుభవానికి, పదహైదు పదహారు సంవత్సరాల ముఖ్యమంత్రిగా తన అనుభవానికి సొంత పార్టీ ఎమ్మెల్యేలే ఛాలెంజ్ విసురుతూ ఉన్నారు. తన అనుభవాన్ని వాళ్ళు కేర్ చేయడం లేదు. ఏ స్థాయిలో అంటే కొందరు ఎమ్మెల్యేల మీద, వాళ్ళ పనితీరు మీద చంద్రబాబు నాయుడు గారు సీరియస్ అయ్యారు అని చెప్పి వాళ్ళ పత్రికల్లో వార్తలు వస్తూ ఉన్న పద్ధతి మార్చుకోవాలి అని సొంత పార్టీ ఎమ్మెల్యేలనే హెచ్చరించారు అని చెప్పి వాళ్ళ మీడియాలోనే వార్తలు వస్తూ ఉన్న ఎక్కడే కూడా ఆ ఎమ్మెల్యేలు అనబడే వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి కానీ తన వార్నింగులకు కానీ రవ్వంతా కూడా భయపడడం లేదు అన్నది ప్రతిరోజు ఎక్కడో దగ్గర కనిపిస్తూనే ఉంది. అంతెందుకు ఇప్పుడు ఆళ్ళగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారి మీద ఏ స్థాయిలో విమర్శలు వినిపిస్తున్నాయో, ఏకంగా చికెన్ షాపుల దగ్గర కూడా కేజీకి ఎంత వసూలు చేస్తున్నారు అని ఆ మేడం తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నారు, చాలా తీవ్ర విమర్శలు. ఆ క్రమంలో తెలుగుదేశం పార్టీ అధిష్టానం కూడా ఆరాధీసింది అని, తనకి వార్నింగ్స్ ఇచ్చుకుంటూ వెళ్ళారు అని ఇవన్నీ టీడీపీ మీడియాలోనే వార్తలు వచ్చాయి. అండ్ తనకు కమిషన్ ఇవ్వని చికెన్ షాప్ యజమానులను మూసేయించే ప్రయత్నం చేశారని, వాళ్ళు కోర్టుకి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకొని చికెన్ షాపులు నడుపుకుంటూ ఉంటే మళ్ళీ మున్సిపల్ అధికారులను వాళ్ళ మీదకు ప్రయోగించి ఇబ్బందుల పాలు చేసే ప్రయత్నం చేస్తే తాజాగా అదే ఆళ్ళగడ్డలో తిరగబడ్డారు, అధికారుల మీద తిరగబడ్డారు. అధికారులు ఏమంటారు, తోకముడిచి వెళ్ళిపోయే పరిస్థితి, తిరగబడ్డారు. మీరు మీరు కనుక ఇదే పని చేస్తే విషం తీసుకొని తాగేస్తామని చెప్తున్నారు చికెన్ షాప్ యజమానులు. విషం తీసుకొని తాగుతాం, మరి ఏం చేస్తారు? విషం తీసుకొని తాగుతాం, లేదు మా చికెన్ మీరు టెస్ట్ చేయాలా, ఇక్కడే టెస్ట్ చేయండి, మిమ్మల్ని ఎవరు నమ్మడు, మీ మీద నమ్మకం లేదు మాకు, ఇక్కడే టెస్ట్ చేయండి. కాదా మాకు ఎవరైతే సరఫరా చేస్తారో పోయి ఆ కంపెనీల దగ్గర టెస్ట్ చేయి. ఏంది ఇది రోజు మాకు మీరు మీకు లంచాలు ఇచ్చే వాళ్ళ చికెన్ షాపులు ఏమో నడుస్తున్నాయి కదా, మా చికెన్ షాపులు ఎందుకు నడనియ్యారు? అంటే ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇక్కడే టెస్ట్ చేయి మా చికెన్ ఏంటో, ఎందుకంటే మీ అధికారులు మీ మీద నాకు మాకు నమ్మ నమ్మకమే లేదని తిరగబడ్డారు. ఆ వీడియో కూడా ఫుల్ వైరల్, తిరగబడ్డారు. మరి ఏం చేస్తారు? జనం భారీగా తిరగబడ్డారు, చికెన్ షాప్ యజమానులు
మున్సిపల్ కమిషనరు కేజీకి ఐదు రూపాయలు ఇస్తే కానీ మీ షాప్ లోపలికి ఇస్తా లాగున్నాయి అని చెప్పి నాకు నాకు అనేది లక్ష రూపాయలు లంచం తీసుకుని నా దగ్గర రికార్డింగ్ వీడియో రికార్డింగ్.
తిరగబడ్డారు భారీగా.
తిరగబడ్డారా మున్సిపల్ కమిషనర్ మీద, అధికారుల మీద? ఏంది అంత ఇబ్బంది పెడుతూ ఉంటే ఏందండి రచ్చ?
ఐదు గంటల పోతే చికెన్ పుచ్చి పోతాయి. పుచ్చి వల్ల చికెన్ తీసుకొని తెచ్చేస్తే సార్ మీరు నేను పోతారా మందాకి సార్
ప్రతిరోజు చికెన్ కొంటాం, ప్రతిరోజు చికెన్ చేస్తారా?
మందు మందు పట్టుకుంటారు, మందు బాటిల్, అది మందు బాటిల్ విషం
నాలుగు షాపులు బంద్ చేస్తే ఒక షాప్ ఓపెన్ చేస్తారా?
విషం విషం తాగుదాం రండి అంటున్నారు. వీళ్ళ టార్చర్ వల్లేక
మమ్మల్ని లక్ష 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 డబ్బులు తీసేప్పుడు కింద అది సిగ్గు లేకుండా ఉద్యోగాలు చేసేవాడు మీరు గవర్నమెంట్ ఆఫీసర్లుగా. గవర్నమెంట్
తిడుతున్నారు, నువ్వు గవర్నమెంట్ ఆఫీసర్ వా ఏందని.
నాలుగు షాపులు బంద్ చేస్తే ఒక షాప్ ఓపెన్ చేస్తారా?
కాదు సార్, ఒక్క నిమిషం ఉండండి సార్. మున్సిపల్ సార్,
భారీగా తిరగబడితే ఇంక వెళ్ళిపోతున్నారు. ఇంక మరి వీళ్ళ మీద మళ్ళీ పోలీసులను ప్రయోగిస్తారేమో, వీది వాళ్ళ వాళ్ళ ఉద్యోగ నిర్వహణకు అడ్డుకున్నారు అని. ఇంత దారుణమా? అదేంటో ఆ ఆళ్ళగడ్డ ఎమ్మెల్యే గారి మీద ఎన్ని అలిగేషన్స్, ఇవి అలిగేషన్స్, వాళ్ళ మనుషులు గన్మెన్లు పిలుచుకెళ్ళి ఎవరినో వివాహితను కిడ్నాప్ చేసే ప్రయత్నం చేశారని చెప్పి మొన్న ఒక అలిగేషన్స్ వరుస పెట్టి, అయినా కూడా నాకు తెలిసి చంద్రబాబు గారు లోకేష్ గారు భయపడుతున్నారేమో. లేకుంటే ఒక్కదాని మీద అయినా కనుక చర్య తీసుకొని ఒక్కటన్నా కంట్రోల్ చేసే ప్రయత్నం చేయరా? వాళ్ళే భయపడుతూ ఉన్నారేమో ఈ మేడంకి. లేకపోతే రోజు ఇవి, అరే కోర్టుకి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకొని చికెన్ షాప్ నడుపుకుంటుంటే మళ్ళీ మున్సిపల్ ప్రయోగించి వాళ్ళ మీద ఏదో చేయాలని చెప్తే ఇంకా విషం బాటిల్ పట్టుకొని అంతవరకు పరిస్థితి. ప్రతి ఒక్కరిని వేధించడం కోసం ఏంటంటే అధికారం ఎవరికైనా ఉన్నది. దారుణం అబ్బా, సీరియస్లీ.